హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుపై ప మనకి నేడు పది గంటలకి విడుదల అవబోతున్నాయి, భారీగా మార్పులు చేయబోతున్నారు. అదేవిధంగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో కొంతమేరకు క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు రైతు బంధు పడలేదన్న వారికి ఈ వీడియో చివరి వరకు చూడండి, హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. చూసే ప్రతి ఒక్కరూ రైతు బంధు ఈ వీడియో చూసేవారు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ అలా చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో అందరికీ రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఈ భారీగా వచ్చినటువంటి మార్పులు ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. సో రైతు బంధుపై నేటి నుంచి అయితే గుడ్ న్యూస్ అయితే రావడం జరుగుతుంది. రైతు బంధుపై తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఎవరైతే రైతు బంధు పడలేదంటున్నారో వారికి హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటివరకు మేము రైతు బంధు నిధులు విడుదలైతే చేశాము, కొంతమేరకు నిధులు కూడా జమ అవుతున్నాయి. కానీ కావాలనే మాపై నెగిటివ్ ప్రచారం అయితే చేస్తున్నారు. ఇప్పటి వరకు మేము రైతు బంధు నిధులు అసలు రెండు ఎకరాల వరకు కూడా కంప్లీట్ చేస్తాము. మిగతా వారికి కూడా ఆల్రెడీ మేము మళ్ళీ నిధుల విడుదలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాము. అంటే రెండు ఎకరాల వరకు కంప్లీట్ అయినాయి, మళ్ళీ మిగతా వారికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాము. ఆల్రెడీ నిధులు కూడా సమకూరాయి. ప్రస్తుతానికి ఈ నెల చివరి ఆఖరికి అందరికీ బ్యాంక్ అకౌంట్లోకి నిధులు విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా పాత పద్ధతిలో ఎటువంటి రూల్స్ లేకుండా ఎకరాకి ఐదు వేల రూపాయలు ఇవ్వబోతున్నట్లు, వచ్చే సీజన్ మాత్రం కొన్ని రూల్స్ యాడ్ చేసి అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది, సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి చాలామంది ఉన్న డౌట్ ఏంటంటే రైతు బంధు నిధులు ఇప్పుడు మాకు ఇంతవరకు కొంతమంది ఏం చెప్తున్నారంటే ఒక ఎకరాకు కూడా పడలేదు, మీరు అనవసరంగా వీడియోస్ చేస్తున్నారు. అదేవిధంగా కొంతమంది ముప్పై గుంటలనే మాకు పడలేదు అని చెప్పి ఇలా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. అలా ఏం లేదు, ఖచ్చితంగా రైతు బంధు డబ్బులు అయితే చాలా వరకు విడుదలయ్యాయి. కేవలం ఇంకా రెండు నుంచి ఆ పైన ఉన్న భూమి ఎవరైతే కలిగి ఉన్న యజమానులకు ఇంకా క్రెడిట్ అవ్వలేదు, వాళ్ళకు కూడా నేటి నుంచి యథావిధిగా క్రెడిట్ చేయబోతాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే మీకు ఎన్ని ఎకరాలు ఉంది, పడ్డాయా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పడానికి ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.